Tollywood star hero, global star, mega power star Ram Charan director Buchibabu కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు పెద్ది. Ram charan కెరీర్లోనే 16వ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇటీవలే Ram charan పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ అలాగే టైటిల్ కూడా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. పెద్ది సినిమా కోసం యావత్ ప్రపంచంలోని మెగా అభిమానులు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. Mega power star Ram Charan RRR cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్ అభిమానులను సంపాదించుకున్న విషయం తెలిసిందే. దీంతో వివిధ దేశాల్లోని Ram charan అభిమానులు కూడా ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుంచి వరుస అప్డేట్లు రానున్నాయంటూ కొన్ని రకాల న్యూస్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతోంది. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి ఏఆర్ రెహమాన్ గారు ఒక ఫస్ట్ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారట. ఇప్పటికే సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి అద్భుతమైన మ్యూజిక్ అందించినట్లు తెలుస్తోంది. జాన్వీ కపూర్, Ram charan జంటగా ఈ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. దీంతో త్వరలోనే Peddi Movie నుండి ఒక ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేయాలని చూస్తున్నారట. అయితే ఎప్పుడు రిలీజ్ చేస్తామనే దానిపై అధికార ప్రకటన ఇంకా రాలేదు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఈ వార్త విన్న మెగా అభిమానులు, Ram charan అభిమానులు ఫుల్ ఖుషీగా అవుతున్నారు. పెద్ది సినిమా నుంచి రాబోయే అప్డేట్ కోసం వారందరూ ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు Ram charan ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో మరో సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. Ram charan కెరీర్లో 17వ సినిమాగా ఆ సినిమా మన ముందుకు రాబోతోంది.